Hi friends, welcome to Sheripally Mitrulu YouTube channel. మా మా ఛానల్లో వీడియోస్ పెట్టకైతే చాలా రోజులు అవుతుంది. ఈరోజు అయితే మా పిల్లలకైతే ఫుడ్ పోటీ అయితే పెడుతున్నాము. ఇది ఫస్ట్ వీళ్ళిద్దరిలో ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం. ఈరోజు అయితే ఎప్పుడైనా మా చిట్టే ఎక్కువ తిన్నట్టు అనిపిస్తుంది, ఇక మా రీతి కొంచెం తక్కువ తింటారు, మా చిట్టే అయితే మంచిగానే తింటుంది. ఈరోజు అయితే వీళ్ళిద్దరికైతే ఛాలెంజ్. ఈరోజు వచ్చేసి అయితే ఇక వేడి వేడి అన్నము, టమాటా పప్పు, ఇక పాపడాలు అయితే చేసిన. ఇక ఈ గిన్నెతోటి అంటే ఈ బౌల్ తోటి అయితే వీళ్ళిద్దరికి పోటీ అన్నమాట. దీని అన్నము అయితే అన్నం పెడుతున్నా ఇప్పుడు. ఇక వేడి వేడి అన్నము, వేడి
ఇద్దరికి సమానంగా పెట్టాలి మరి నువ్వు. ఇద్దరు సమానంగా ఒత్తకట్లా నార్మల్గా ఇట్లా ఫుల్ ఫుల్ పెట్టేసేయి.
సమానంగానే పెడతా.
ఫుల్ పెట్టి ఇట్లా ఇట్లా రౌండ్గా రావాలి బౌల్ మొత్తం. కొంచెం చేతితో ముట్టుకున్నా సరే రైస్ కావాలనుకుంటే. అది రితికి ఫస్ట్, పెద్దోడు కాబట్టి రితికి,
ఇక బౌల్ నిండా అయితే అన్నం పెట్టినా. ఫస్ట్ అయితే రీతికి, మా రీతికి
రితికి పెద్దోడు కాబట్టి రితి. ఓకే, మళ్ళీ సేమ్ చిక్కి గోలు అట్లే సేమ్ టు సేమ్.
సేమ్ చిక్కి కూడా ఇక ఇద్దరికైతే సమానం. ఇది చిట్టికి ఇప్పుడు
వాళ్ళకు సరిగ్గా ఒక గంటతో కొలిచి కర్రీ అయ్యి ఆ ఫుడ్ సరిపోయేంత కర్రీ వేసేసాయి ఫస్ట్.
ఇక అన్నానికి సరిపడాలన్న.
చికెన్ నువ్వు రెడీయా? రెడీ రెడీ.
నాకు మస్తు ఇది.
ఇద్దరికి సేమ్ సమానం ఉంటుంది.
ఇక చెరి సమానంగా అయితే పప్పు
ఏది తక్కువ ఒక చెంచా, మళ్ళీ కావాలంటే వేద్దాం ఒక చెంచా.
ఒక చెంచా, చిట్టికి కూడా సేమ్ ఒక చెంచా.
ఇద్దరికి మొత్తం ఫైవ్ ఫైవ్ పాపడ్స్ అండి టోటల్గా.
ఇక ఫైవ్ ఫైవ్ పాప
మేమైతే అనుకున్నాం ఫైవ్ ఫైవ్ పాపడ్స్ ఇద్దాం అనుకున్నాం. ఫస్ట్ టూ టూ ఇచ్చేసి వాళ్ళ ప్లేట్స్లో వేసేయి.
ఫస్ట్ టూవా, ఫస్ట్ అయితే టూ, అలా
చిట్టికి టూ వేసేసాయి రెండు పాపడ్స్.
చిట్టికి టూ
చలో స్టార్ట్. చిక్కి కలుపుకోరే, కలుపు చిట్టి కలుపుకోరా
ఆగు, కలుపుకుందాం.
కలిపియానా కలిపియానట అంతా కలపనా.
బిడ. చిట్టి దెబ్బను కలిపించేసి ఎవరు ఫస్ట్ తింటారు చిక్కి, ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళకి గిఫ్ట్ మీకు ఇక, ఓకేనా?
Gift పెద్ద గిఫ్ట్.
రెడీ రెడీ రెడీ.
ఏం గిఫ్టా? ఇక మా చిట్ట అయితే ఏం గిఫ్ట్ అని ఫస్టే అడుగుతుంది. ఇవ గిఫ్ట్ ఏమిద్దాం,
వాళ్ళే కామెంట్లు చెప్తారు. ఓకే
గిఫ్ట్ ఏమిద్దామో ఏమేమంటారో కామెంట్స్లో చెప్పండి. మా చిట్ట అయితే ఇక ఫస్ట్ నువ్వే ఫస్ట్ తింటావా? ఇక మా చిట్టి ఫాస్ట్ తింటుంది.
ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్. ఎవరు ఫస్ట్ అంటే వాళ్ళకి గిఫ్ట్ ఇప్పుడు ఇక అర్జెంట్.
ఆగు, ఫస్ట్ ఈ అన్నం కలిపేయాలి. ఫస్ట్ ఫస్ట్ అన్నం కలుపుకో.
రీతి దెబ్బ కలుపుకోరా చెల్లె, దెబ్బ కలుపుకుందాం అయిపోతుంది. నువ్వు దెబ్బ కలుపుకో, దెబ్బ దెబ్బ కలుపుకో.
అమ్మ, నాకు కాలుతుంది.
ఇప్పుడు వాళ్ళు తినడం స్టార్ట్ చేస్తారు. Start Chikki, one two three start.
start. తిను fast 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 తినేసేయాలి, తింటూనే ఉండాలి.
Okay, దెబ్బ దెబ్బ తినాలి, దెబ్బ తినాలి, పటాపట్ పటాపట్ తినాలి.
తిని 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 తినురి, పెద్ద పెద్ద బుక్కలు పెట్టేసేయాలి.
కానీ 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 దెబ్బ దెబ్బ కానీ
పడుతుంది.
పెట్టి పెట్టి దెబ్బ పెట్టి చిక్కి మనం ఓడిపోవద్దు, మనం మనం గెలవాలి.
పెట్టు పెట్టు, తిను తినురి, ఫాస్ట్ ఫాస్ట్ తినురి. పాపడాలు తినురి, ఒక దిక్కు పాపడాలు తినాలి. కొంచెము కొంచెం నిల్చుకో పాపడం, పాపడాలు నిల్చుకోరి. తిను తిను.
తినాలి దెబ్బ దెబ్బ కానీ చిట్టి దెబ్బ దెబ్బ తినాలి.
చిట్టికి గిఫ్ట్ గిఫ్ట్ కావాలి. ఫాస్ట్ పెద్ద పెద్ద బుక్కలు పెడుతుంది అన్న,
చిట్టి fast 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 దెబ్బ దెబ్బ తినాలి. పెద్ద పెద్ద బుక్కలు పెట్టాలి, దెబ్బ దెబ్బ పెట్టాలి. చిట్టి నువ్వు కానీ చిట్టి నువ్వు ఓడిపోతురా రితి.
నువ్వు చిన్నగా పెడుతున్నావు.
కానీ కానీ దెబ్బ దెబ్బ తినాలి. పాపడాలు గీపడాలు దెబ్బ దెబ్బ పడవాలి.
ఫాస్ట్ ఫాస్ట్ పాపడాలు.
చిట్టి చూసుకుంటే దెబ్బ దెబ్బ తిను.
అడిది
మా చిట్టే గెలుస్తా అనుకుంటున్నాను నేను న్యాయంగా అయితే. చిట్టే గెలుస్తుంది రా నాయన నిజంగా నాకు తెలిసి.
చిట్టి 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 తిన్ తిన్ తినాలి తినాలి.
దెబ్బ దెబ్బ తినాలి. మన వీడియోలో గెలవాలి మనం. ఇప్పుడు వీడియోలో గెలిస్తే మన గిఫ్ట్ పంపిస్తారు అక్క వాళ్ళు అందరు. దెబ్బ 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 తినాలి, దెబ్బ దెబ్బ తినాలి. దెబ్బ నేను వస్తుంది అన్న నడిచిపోతున్నావు దెబ్బని కానీ
అన్న కూర మంచిగా తిన్నా.
నువ్వు దెబ్బ దెబ్బ తిని మరి ఇప్పుడు గెల నువ్వు గెలుస్తావు గెలవా?
నీకు
ఇప్పుడు నువ్వు గెలవాలి.
పప్పు పప్పు
అన్నిటి పెద్ద పెద్ద బుక్కలు పెడుతుంది,
ఏమైంది?
పప్పు చూపిస్తుంది.
ఇలా దగ్గర కూర నచ్చిన.
సో రితి దగ్గర పడ్డట్టు వచ్చింది ఫైనల్గా అయితే చూస్తుంటే. రితి లాస్ట్ పాపడలే ఉంది. రెండు వేసిన రెండు పాపడాలు అయిపోయినాయి, రైస్ అయిపోయింది. ఇది చిట్టి అన్నం ఎంత చూపిరండి. ఇది
చిట్టి అన్నం
అజ్జా చిట్టి ఒకటి మీద లాస్ట్కి వస్తాయి. షర్ట్ చిట్టి పాపడం అట్లే ఉంది. ఆ పెద్ద పాపడం చిన్న పాపడం మొత్తం అట్లే ఉంది. తినలేను నేను. ఐదైదు పాపడాలు అన్నాను ఇంకా మొత్తం కూడా.
తిను, నువ్వే గెలుస్తావు. తిను దెబ్బ దెబ్బ తిను, ఇంకా అన్నది అయిపోలేదు. తిను. సో ఫ్రెండ్స్ ఇద్దరికైతే మనం అన్నం పోటీ పాపడాలు అయితే పెట్టినాం కదా. ఇక మా చిట్టి అయితే ఇంక ఒడవలేదు, మా చిట్టి అయితే ఇంకా తినలేదు. మరి ఇటు అయితే ఫస్ట్ ఫస్ట్ నిలవనేమో అన్నం తినమంటే తినలేదు. ఈ రోజు పోటీ ఆడే వరకు అయితే ఫాస్ట్ ఫాస్ట్ తినేసిండు. మరి ఇటు ఎగిస్తే విన్నరు. మరి ఇటుకి ఏం గిఫ్ట్ ఇవ్వాలో మీరు అయితే కామెంట్ చెప్పండి, కామెంట్ చెప్పండి ఖచ్చితంగా అయితే. మరి ఇది విన్నర్ ఈరోజు.